అనగనగా ఒక అడవి. అందులో ఒక పెద్ద మర్రి చెట్టు. ఒకరోజు ఒక వేటగాడు ఆ చెట్టు దగ్గర నూకలు చల్లి పక్షుల కోసం వల పన్నాడు. తరువాత దూరంలో పొదల మధ్యన దాక్కుని పక్షుల కోసం నిశ్శబ్దంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంత సమయం తర్వాత అటుగా గాల్లో ఎగురుతున్న ఒక పావురాల సమూహం చెట్టు కింద ఉన్న నూకలను చూసి ఎంతో సంతోషించి ఆ చెట్టు వైపుకు రావడం ప్రారంభించాయి. ఆ పావురాల గుంపుకి నాయకుడి పేరు చిత్రగ్రీవుడు. చాలా తెలివైన పావురం. తన తోటి పావురాలంటే చాలా అభిమానం. ఎవరూ లేని ఇటువంటి ఒంటరి ప్రదేశంలో ఆహారాన్ని చూసి
మిత్రమా, ఈ కారడవిలో నూకలు ఉండటం నాకు సందేహాన్ని కలిగిస్తుంది. చుట్టుపక్కల ఎటువంటి పంట పొలాలు లేవు. బహుశా ఏ వేటగాడో వల పన్ని ఉండవచ్చు కదా. మనం ఆ నూకల కోసం ఆశపడటం చాలా ప్రమాదకరం.
అంటూ హెచ్చరించాడు. అంతలో ఆ గుంపులో ఉన్న ఒక ముసలి పావురం నవ్వి
నాయక, అతిగా ఆలోచించి కళ్ళ ముందున్న ఆహారాన్ని వదులుకోవటం మూర్ఖత్వం అనిపిస్తుంది. ఆ చెట్టు పైన ఉన్న ఏవైనా పక్షులు నూకలను జారవిడిచి ఉండవచ్చుగా.
అని చెప్పింది. మిగతా పావురాలన్నీ దానికి అంగీకరించాయి. తన తోటి పావురాలన్నీ ఒకే మాట మీద ఉండటంతో రాజధర్మం పాటించి చిత్రగ్రీవుడు కూడా మిగతా పావురాలతో ఆహారం కోసం వెళ్ళి వలలో చిక్కుకున్నారు. తప్పించుకోవడానికి రెక్కలు ఎంత విదిల్చినా ఏం ఉపయోగం లేదు. వలలో చిక్కిన పక్షులను చూసిన వేటగాడు ఎంతో సంతోషంగా నా అదృష్టం పండింది అనుకుంటూ వల దగ్గరకు నడవటం మొదలుపెట్టాడు. వలలో చిక్కిన పావురాలన్నీ చిత్రగ్రీవుడి మాట విననందుకు చాలా బాధతో
మమ్మల్ని క్షమించు మిత్రమా, నువ్వు ఎంత వారించినా మేం వినకుండా మా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాం.
అని బాధపడ్డాయి. చిత్రగ్రీవుడు
జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దాన్ని మార్చలేం కదా. తర్వాత ఏం చేయాలో చూద్దాం.
అని కొంచెం ఆలోచించి
నాకు ఒక ఆలోచన వచ్చింది. వేటగాడు వచ్చేలోగా మనం ఈ వల నుంచి తప్పించుకోవటం అసాధ్యం. కాబట్టి మనం అందరం ఒకేసారి వలతో పాటు పైకి ఎగిరిపోదాం. నేను చెప్పిన దిక్కుకి వెళ్దాము.
అన్నాడు. అది విని పావురాలన్నీ ఒకేసారి తన బలమంతా కూడగట్టుకుని రెక్కలు ఊపుతూ పైకి ఎగిరి గాల్లోకి వెళ్ళిపోయాయి. అది చూసిన వేటగాడు ఆశ్చర్యంతో పావురాల కోసం పరుగులు తీశాడు. కానీ పావురాలు కొద్దిలో తప్పించుకొని గాల్లోకి ఎగిరిపోయాయి. చిత్రగ్రీవుడి తెలివితేటలను మెచ్చుకుంటూ
నీ వల్లనే మేం ఈరోజు అపాయం నుంచి తప్పించుకున్నాం. నీకు మేం రుణపడి ఉంటాం. నువ్వే మా నాయకుడివి.
అని పావురాలన్నీ ఏకగ్రీవంగా ఒప్పుకున్నాయి. అలా కొంత దూరం వెళ్ళాక పావురాలన్నీ అలసిపోవడం చూసిన చిత్రగ్రీవుడు మిగతా పావురాలతో ఇలా అన్నాడు.
గండకీ నదీ తీరంలో నా స్నేహితుడు హిరణ్యకుడు ఉన్నాడు. మనకు తప్పకుండా సహాయం చేస్తాడు.
అని చెప్పి నది వద్దకు తీసుకెళ్లాడు. తన మిత్రుణ్ణి చూసిన హిరణ్యకుడు అనే ఎలుక ఆనందంగా దగ్గరకు వచ్చింది.
మిత్రమా, నేను ఈ వలను నా పదునైన దంతాలతో కొరికి నిన్ను విడిపించుకుంటాను.
అని చెప్పగా,
ముందు నా స్నేహితులు అందరినీ విడిపించు, తరువాతే నన్ను విడిపించు మిత్రమా.
అని అడిగారు. ఆ మాటకు సంతోషపడిన హిరణ్యకుడు ఆ వలను అంతా కొరికి పావురాలన్నింటినీ విడిపించారు. పావురాలన్నీ హిరణ్యకుడికి కృతజ్ఞతలు చెప్పి పైకి ఎగిరి వెళ్ళిపోయాయి. శిష్యులారా, ఈ కథ ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు?
ఆపదలో ఉన్నప్పుడు బుద్ధితో బయటపడవచ్చును గురువర్య. మంచి మిత్రుడు ఉంటే కష్టకాలంలో తోడుంటాడు గురువర్య. సమూహంగా ఉన్నప్పుడు కష్టాలు తేలికవుతాయి గురువర్య.
శభాష్ రాకుమారులారా, ముగ్గురూ తెలివైన సమాధానాలు చెప్పారు అని విష్ణుశర్మ వారిని ఆశీర్వదించి, ఇక ఆశ్రమ సేవకి సమయం అయినది, మళ్ళీ రేపు ఇంకో పాఠం విందాం అని అందరూ ఆశ్రమంలోకి వెళ్ళిపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇంకా మా వీడియో గురించి కామెంట్ పెట్టండి.
Learners Guruకు సబ్స్క్రైబ్ చేయండి.